హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో రెండు టేస్టీ రెసిపీస్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. కమ్మని కొబ్బరి పాల అన్నము, అలానే అదిరిపోయే చికెన్ కర్రీని ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. కొబ్బరి పాలన్నము చికెన్ కర్రీ బెస్ట్ కాంబినేషన్ కదండి. మనకి ట్రెడిషనల్గా వస్తున్న వంటల్లో ఈ కొబ్బరి పాలన్నము చికెన్ కర్రీ మంచి కాంబినేషన్ రెసిపీ అని చెప్పొచ్చు. రెగ్యులర్గా తినే బిర్యానీలు, ఫ్రైడ్ రైస్లు బోరు కొట్టినప్పుడు ఒకసారి ఇంట్లోనే ఇలా కొబ్బరి అన్నము చికెన్ కర్రీ ట్రై చేయండి. మీరు తినే ఫ్రైడ్ రైస్లు, బిర్యానీల టేస్ట్ దీని ముందు ఏమాత్రం పనికిరావు, అంత బాగుంటుంది దీని టేస్ట్. ఏవైనా పండగలకి అలానే ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఒకసారి ఇలా కొబ్బరి అన్నము చికెన్ కర్రీ చేసి పెట్టండి. ఖచ్చితంగా మిమ్మల్ని ఇంట్లో వాళ్ళు మెచ్చుకోక మానరు, అంత టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? పదండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. కర్రీకి చికెన్ పీసెస్ని ఈ సైజులో కొట్టించుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఉప్పు నిమ్మరసం వేసుకుని టూ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఇలా అయితేనే చికెన్లోని నీచు వాసన అంతా పోతుంది. ఇప్పుడు ఈ చికెన్ మ్యారినేట్ చేసుకోవాలి. ఇందులోకి వన్ స్పూన్ కారాన్ని వేసుకోండి. అలానే వన్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలానే పావు స్పూన్ మసాలా కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ చికెన్ అంతటికి గరం మసాలా, కారం అంతా బాగా పట్టేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా మసాలా కారం అంతా బాగా పట్టించుకుని దీన్ని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయాలి. ఇలా మ్యారినేట్ చేసుకుని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టడం వల్ల చికెన్ జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులోకి మనం రైస్ని వేసుకోవాలి. నేను ఈ కొబ్బరన్నం కోసము టూ గ్లాసెస్ రైస్ని తీసుకుంటున్నాను. వన్ గ్లాస్ నార్మల్ రైస్ని అలానే వన్ గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకున్నాను. ఇలా నార్మల్ రైస్ని బాస్మతి రైస్ని కలిపి తీసుకోవడం వల్ల టేస్ట్ బ్యాలెన్స్ అయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మీకు ఇలా ఇష్టం లేకపోతే ఒకే విధమైన రైస్ని తీసుకోండి. ఇలా తీసుకుని ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకుని టూ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఇలా టూ టైమ్స్ బాగా వాష్ చేసుకుని ఈ వాటర్ని పక్కకు తీసేసి ఇప్పుడు మళ్ళీ ఇందులోకి బియ్యం అంతా మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకుని ఈ రైస్ని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ కర్రీ కోసం మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి. నెక్స్ట్ వన్ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. అలానే ఒక ఐదు నుంచి ఆరు జీడిపప్పులు కూడా వేసుకోండి. నెక్స్ట్ పావు స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలానే హాఫ్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. నెక్స్ట్ ఇంచి దాల్చిన చెక్క ముక్క, మూడు లవంగాలు, రెండు ఇలాచీ వేసుకొని ఈ మసాలా దినుసులన్నింటినీ చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు అవసరమైనంత వరకు వాటర్ వేసుకుని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా నేను చూపిస్తున్నట్టు చాలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే చికెన్ కర్రీ గ్రేవీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మసాలా పక్కన పెట్టేసి కొబ్బరి పాలను రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని టూ కప్స్ ఇలా పొడవుగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. టూ కప్స్ కొబ్బరి ముక్కలు మనకి టూ గ్లాసెస్ రైస్కి కరెక్ట్గా సరిపోతాయండి. ఇలా వేసుకుని ఇప్పుడు మూత పెట్టుకుని ఈ కొబ్బరి ముక్కలు వాటర్ వేయకుండా బరకగా గ్రైండ్ చేసుకోండి.
ఇలా కొబ్బరి ముక్కలు అన్నింటినీ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టూ గ్లాసెస్ వాటర్ని వేసుకోవాలి. ముందుగానే వాటర్ని వేసి గ్రైండ్ చేయడం వల్ల కొబ్బరి ముక్కలు సరిగ్గా నలగవు కాబట్టి నేను తర్వాత వేసి మళ్ళీ గ్రైండ్ చేస్తున్నాను. ఇలా వాటర్ వేసిన తర్వాత కంటిన్యూస్గా గ్రైండ్ చేయకుండా టూ త్రీ టైమ్స్ పల్స్ ఇస్తూ గ్రైండ్ చేయండి. ఇలా అయితేనే కొబ్బరి పాలు పైకి చిమ్మకుండా కరెక్ట్గా గ్రైండ్ అవుతాయి. ఇప్పుడు వీటిని మనం స్ట్రైన్ చేసుకోవాలి. దీనికోసం ఒక గిన్నె పైన స్ట్రైనర్ని పెట్టుకుని మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పాలని స్ట్రైనర్లోకి వేసుకోవాలి. ఇలా స్ట్రైనర్లోకి వేసుకోవడం వల్ల కొబ్బరి పాలన్నీ కింద గిన్నెలోకి వెళ్ళి మనకి గుజ్జు పైన మిగిలిపోతుంది. ఇలా ఒకసారి ట్యాప్ చేస్తే మిగిలిన పాలన్నీ కిందకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఒక గరిటెతో ఇలా కొబ్బరి గుజ్జుని అంతటిని బాగా ప్రెస్ చేయండి. ఎక్స్ట్రా కొబ్బరి పాలు ఏమైనా ఉన్నా డ్రైన్ అయిపోతాయి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇంకొక వన్ గ్లాస్ వాటర్ వేయండి. ఆల్రెడీ మనం టూ గ్లాసెస్ వాటర్ వేసుకుని కొబ్బరి గుజ్జుని గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మళ్ళీ ఇలా వన్ గ్లాస్ వాటర్ వేసుకుని కొబ్బరి పాలను తీసుకున్నామంటే మనం వేసుకున్న టూ గ్లాసెస్ రైస్కి త్రీ అండ్ హాఫ్ గ్లాస్ వరకు కొబ్బరి పాలు యూజ్ అవుతాయి. ఇలా త్రీ గ్లాసెస్ కొబ్బరి పాలు ఇక్కడే వస్తాయి మనకి. ఎక్స్ట్రాగా ఏమైనా అవసరమైన నార్మల్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా త్రీ గ్లాసెస్ వరకు కొబ్బరి పాలను తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని పావు కప్పు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక ఇలాచి, మూడు లవంగాలు వేసుకోవాలి. అలానే ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకుని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ చికెన్ అంతా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఆనియన్స్ చికెన్ అంతా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇలా వేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చివాసన అంతా పోయేంత వరకు వన్ మినిట్ బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుని చికెన్ ఉడికించుకోవాలి. మనకి చికెన్ ఉడకడానికి ఎయిట్ టు టెన్ మినిట్స్ వరకు టైం పడుతుందండి. చూసారా, ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను. వాటర్ అంతా బయటకు వచ్చి ఇలా చికెన్ ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు ఉడికి ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుని ఇంకొక టూ త్రీ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. ఇంకొక త్రీ మినిట్స్ తర్వాత మీకు మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను. ఇలా చికెన్ ఉడికించేటప్పుడు మంటను ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే మగ్గించుకోవాలి. ఇలా ఎయిట్ టు నైన్ మినిట్స్ బాగా ఉడికించిన తర్వాత మనకి చికెన్ ఉడికిందని తెలియడానికి ఇలా ఒక పీస్ని కట్ చేసి చూడండి. ఇలా టూ పీసెస్ అయ్యిందంటే మనకి చికెన్ ఎయిటీ పర్సెంటేజ్ ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ కారము, అలానే వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు వన్ స్పూన్ సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు తగ్గించే వేసుకోండి. అలానే మనం ముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఈ మసాలా కారం అంతా ముక్కలకు పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు ఇంకొక టూ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి.
ఇప్పుడు ఇందులోకి ఒక పది జీడిపప్పులను కూడా వేసుకోండి. ఇవి ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఇలా వేసుకుని ఇప్పుడు ఈ చికెన్ అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా చేసుకుని ఇప్పుడు ఈ చికెన్ నుంచి ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా చికెన్ నుంచి ఆయిల్ పైకి తేలిన తర్వాత ముప్పావు గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకుని ఈ చికెన్ అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకును వేసుకోవాలి. నెక్స్ట్ ఒక మూడు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ చికెన్ ఉడికించుకోవాలి. చికెన్ ఉడికేలోపు మనం కొబ్బరి అన్నం రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక పాన్ పెట్టుకుని పావు కప్పు ఆయిల్ వేసుకోండి. అలానే వన్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి హోల్ బిర్యానీ మసాలా దినుసులు అన్నింటినీ వేసుకోవాలి. అలానే ఒక మీడియం సైజ్ ఆనియన్ని చీలికలుగా కట్ చేసుకుని వేసుకోండి. మూడు పచ్చిమిర్చిని కూడా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకుని ఈ ఆనియన్స్ మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అంతా మెత్తపడిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొబ్బరి పాలు వేసుకోవాలి. వన్ గ్లాస్ బాస్మతి రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ కొబ్బరి పాలు వేసుకుంటున్నాను. అలానే వన్ గ్లాస్ నార్మల్ రైస్కి టూ గ్లాసెస్ కొబ్బరి పాలు వేసుకుంటున్నాను. మొత్తం మనం వేసుకునే కొబ్బరి పాలు త్రీ అండ్ హాఫ్ గ్లాస్ వరకు ఉంటాయండి. మీకు త్రీ అండ్ హాఫ్ గ్లాస్ కొబ్బరి పాలు రాకపోతే ఎక్స్ట్రాగా నార్మల్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకుని ఇప్పుడు మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలానే తరిగిన కొత్తిమీర కూడా వేసుకుని మూత పెట్టుకుని ఈ కొబ్బరి పాలని చిన్న మరుగు రానివ్వాలి. ఇప్పుడు ఇవి మరిగేలోపు మనం చికెన్ కర్రీని కూడా చూద్దాము. నేను ఐదు నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను. చూసారా, ఐదు నిమిషాలకి ఈ చికెన్ కర్రీలోని వాటర్ ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు ఎగిరిపోయింది. ఇప్పుడు ఇంకొక త్రీ టు ఫోర్ మినిట్స్ ఉడికించుకుంటే మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. టూ మినిట్స్ ఇలా ఉడికిన తర్వాత వన్ స్పూన్ చికెన్ మసాలా వేసుకోండి. ఇలా వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇంకొక టూ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. ఇలా టూ మినిట్స్ ఉడికించుకుంటే ఈ చికెన్ కర్రీ పూర్తిగా ఉడికిపోతుంది. అంతేనండి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకుని ఇంకొకసారి అంతా బాగా మిక్స్ చేసుకుంటే మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. చూసారా, గ్రేవీ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ చికెన్ కర్రీని పక్కకు దించుకోండి. నెక్స్ట్ కొబ్బరి పాలు కూడా మరుగుతూ ఉండుంటాయి. ఇలా చిన్నగా మరుగు వచ్చినప్పుడు ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఇలా రైస్ అంతా వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక త్రీ మినిట్స్ ఉడకనివ్వండి. త్రీ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసుకుని రైస్ అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మంట లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మగ్గనివ్వాలి. ఈ కొబ్బరి అన్నంలో కాజు వేసే క్లిప్ మిస్ అయిందండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఇలా ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మగ్గించుకుంటే మనకి కొబ్బరి అన్నం రెడీ అయిపోతుందండి. చూసారా పొడి పొడిగా ఎంత బాగా కుదిరిందో. అంతేనండి, కొబ్బరి అన్నం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులోకి చిన్నగా తరిగిన కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి.
ఇప్పుడు మనం ఈ కొబ్బరి అన్నాన్ని చికెన్ కర్రీని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. చూసారా చికెన్ కర్రీ ఎంత కలర్ఫుల్గా జ్యూసీగా ఉందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ చికెన్ కర్రీ కొబ్బరి అన్నంలోకే కాదండి, రైస్కి, బిర్యానీకి, చపాతీకి, పుల్కాకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలానే కొబ్బరి అన్నం కూడా మనం నార్మల్ రైస్, బాస్మతి రైస్ కలిపి చేసాం కాబట్టి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మీకు వీటి రెసిపీస్ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను చేసే స్పెషల్ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. నెక్స్ట్ టైం ఇంకొక మంచి రెసిపీతో కలుసుకుందాము. Thank you for watching.